ఏపీలో సంచలనం సృష్టిస్తోన్న మద్యం కుంభకోణం కేసులో జగన్ మనుషులకు హైకోర్టులో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. లిక్కర్ స్కామ్ కేసులో ముందస్తు బెయిల్ కోసం మాజీ C M Jagan secretary K Dhanunjaya Reddy, P A P Krishnamohan Reddy, Bharathi cements director Govindappa Balaji హైకోర్టును ఆశ్రయించగా ఈ కేసులో వివరాలు సమర్పించేందుకు ప్రాసిక్యూషన్ సమయం కోరింది. ప్రాసిక్యూషన్ సమయం కోరుతున్న నేపథ్యంలో ఈ దశలో అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను హైకోర్టు ధర్మాసనం వచ్చే బుధవారానికి అంటే మే ఏడుకు వాయిదా వేసింది. మద్యం స్కామ్లో ఇప్పటికే అరెస్ట్ అయిన కొందరు నిందితులు తమ పేర్లు చెప్పారని, అందువల్ల తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని పిటిషనర్లు కె ధనుంజయ రెడ్డి, పి కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే తాము ప్రభుత్వం నుంచి ఆదేశాలు తీసుకోవాల్సి ఉందని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఈ దశలో ముందస్తు బెయిల్ ఇవ్వలేమని ధర్మాసనం తేల్చి చెప్పింది. కాగా మద్యం స్కామ్ కేసులో లోతుగా విచారణ జరుగుతుండటంతో ఆ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న వారిలో భయం మొదలైంది. ఇప్పటికే ఈ కేసులో రాజ్ కేసిరెడ్డి, ఆయన తోడల్లుడు చాణక్యతో పాటు రాజ్ కేసిరెడ్డి పిఏ దిలీప్ జైల్లో ఉన్నారు. ఈ క్రమంలో ఈ కేసు తమ వరకు రాబోతోందన్న భయంతో హైకోర్టులో పిటిషన్ వేశారు. కానీ వారిని అరెస్టు లేకుండా ముందస్తు బెయిల్ ఇవ్వాలన్న అభ్యర్థనను ఉన్నత న్యాయస్థానం తిరస్కరించింది.